Oh, yeah, Doctor. యువత కొంతమంది మోటార్ సైకిల్స్ హెవీగా సౌండ్ సైలెన్సర్స్ చేస్తూ చక్క కాలిసం చేసి వాళ్ళందరికీ డిస్టర్బ్ చేస్తున్నట్టుగా చాలా కంప్లైంట్స్ వచ్చాయి దానిపైన మా హెడ్ కానిస్టేబుల్స్ రెడ్డబ్బా అండ్ శంకర్ వీళ్ళిద్దరు కూడా ట్రాఫిక్లో ఉంటూ అప్పటికప్పుడు అట్లాంటి వెహికల్స్ అన్ని పట్టుకొని దాన్ని సైలెన్సర్లన్నీ సీజ్ చేయడం జరిగింది సైలెన్సర్ లేవంటే దాంట్లో ఉన్నటువంటి మఫ్లర్ తీసేసి హెవీ సౌండ్ వచ్చేటట్టు యూత్ ఈ మోటార్ సైకిల్స్ నడపడం టౌన్లో చాలా కంప్లైంట్స్ ఉన్నాయి దానివల్ల ఈరోజు దాదాపు ఇప్పుడు మనం నలభై సైలెన్సర్ని ఈరోజు టెస్ట్ చేయడం జరిగింది పేరెంట్స్ అందరూ కూడా మా వైపు నుంచి ఒకటినట్టి మీ పిల్లల్ని కొద్దిగా ఈ సైకిల్ మీటింగ్ చేస్తూ ఉన్నారు మోటార్ సైకిల్స్ అనే కంప్లైంట్స్ కూడా ఉన్నాయి కాబట్టి అవి ఈ టౌన్లో కరెంట్ మూడు మోటార్ సైకిల్ సంత తిరుగుతున్నాయి తిరుగుతూ ఉన్నాయి కూడా ఉంచడం జరిగింది త్వరలో వాళ్ళు కూడా సిట్ చేసి పెట్టపరం చర్య తీసుకోవడం జరుగుతుంది యూత్ అందరూ కూడా ఒకటే మా వైపు నుంచి హెచ్చరిక ఎవరు కూడా ఇలాంటి సైలెన్సర్లు హెవీ సౌండ్తో టౌన్లో నడుపుతూ స్ట్రీట్లో కూడా అమ్మాయిలు పక్క కూడా ఇది చేస్తూ వాళ్ళందరూ కూడా డిస్టర్బ్ చేస్తున్నారు చదువుకునే వాళ్ళం కూడా కాలేజ్ దగ్గర స్కూల్ దగ్గర అన్నిటి దగ్గర ఈ వెహికల్స్ వల్ల చాలా డిస్టర్బ్ అవుతుంది కాబట్టి ఎవరు కూడా ఈ అంశానికి పాల్గొన மொத்தம் எந்த வந்து